నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో రహస్య ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నాడు అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో ఇది కాస్త ట్రెండింగ్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. అయితే కేసీఆర్ కు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో కాంగ్రెస్ నేతలకు సంబంధించినటువంటి వాళ్ళ నెంబర్లు తీసుకొని వాళ్ళతో వాళ్ళ అనుచరులతో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడట. స్వయంగా ఈయన కూడా మీరు కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి రండి, మనం గవర్నమెంట్ ని ఫామ్ చేద్దాం, గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత నేరుగా కాంగ్రెస్ పార్టీ నుండి ఎంతమంది అయితే ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారో వాళ్ళందరికీ కూడా మంత్రి పదవులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా, కీలకమైనటువంటి కీరోల పదవులు మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కూడా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో మంతనాలు జరుపుతున్ననేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. అయితే అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికలలో కేసీఆర్ కి బీఆర్ఎస్ పార్టీ ఘోర అపజయానికి చేయి చూసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. దాదాపు డెబ్బై సీట్లు రావాల్సినటువంటి కేసీఆర్ కి ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ ని కూడా చూస్తాం. కేసీఆర్ తట్టుకోలేకపోయిన ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో అనారోగ్య బారిన పడి ఆయన హాస్పిటల్లో చేరినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏదైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత మొన్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా కేసీఆర్ కు ఒక్క సీటు రాకపోవడం నిజంగా చెంప చెల్లుమనిపించేలా మళ్ళీ తెలంగాణ సమాజం కేసీఆర్ కి మళ్ళీ ఇంకోసారి బుద్ధి చెప్పినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కేసీఆర్ ఓడిపోవడానికి క్లియర్ కట్ అంశాలు ఏంది? కేసీఆర్ ప్రగతి భవన్ నుండి బయటికి రాకపోవడం, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గాలలో తిరగకపోవడం, ఎంతసేపు K C R sir Errapalli farm house, Pragathi Bhavan రెండే ఆప్షన్స్. బయటకు వచ్చి ప్రజలతో మాట్లాడడమా, లేకపోతే బయటకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోవడం, ఇవన్నీ ఏం లేదు కదా, ఎంతసేపు లోపడ్నే కదా. కాబట్టి తెలంగాణ ప్రజలు కేసీఆర్ కు గట్టిగా బుద్ధి చెప్పినారు. సో పార్లమెంట్ లో కూడా ఒక సీటు రాలే. ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఏంది? దాదాపు ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన అంశం తెరపైకి వచ్చింది. తర్వాత ఇటు లిక్కర్ స్కామ్ కి సంబంధించిన బిడ్డ పైన ఉన్న కేసు కూడా ఈయన పైన వచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు విషయంలో కేసీఆర్ పేరు కీలకంగా వినబడుతుంది. దాదాపు వంద కోట్ల రూపాయలు పెట్టి ఢిల్లీ నుండి హై ఎండ్ ఎక్విప్మెంట్స్ ఏదైతే సీసీ కెమెరాలు లేకపోతే వాయిస్ రికార్డ్ కానీ మైకులు అవన్నీ తీసుకొచ్చి సో ఒక డ్రామాని ప్లే చేసిండు. ఎవరి కోసం? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేత బిఎల్ సంతోష్ ని అరెస్ట్ చేపించడానికి కేసీఆర్ అనేక డ్రామాలు ప్లే చేసిన చర్చ వినబడుతున్నది. దాంట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఎట్టి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీ అరెస్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే బీజేపీ ఎందుకంటున్నామంటే కేంద్రానికి సంబంధించిన ఏజెన్సీస్ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ చేతుల్లో ఉంటాయి. కాబట్టి బిఎల్ సంతోష్ ని బ్లాక్ మెయిల్ చేస్తూ ఒకవేళ నువ్వు కవితను అరెస్ట్ చేస్తే నేను బిఎల్ సంతోష్ అరెస్ట్ చేస్తా, ఇట్లా బ్లాక్ మెయిల్ చేసిండట కేసీఆర్. ఏది మొయినాబాద్ కి సంబంధించిన ఫామ్ హౌస్ కేసు వ్యవహారం, తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చింది. ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకిషన్ రావు, ప్రభాకర్ రావు అని చెప్పి వీళ్ళందరి పేర్లు కూడా, తిరుపతి అన్న అని చెప్పి ఈ ఐదారుగురు పేర్లు కూడా తెరపైకి వచ్చినది. దాంట్లో ఎవరైతే భుజంగరావు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఆయన చాలా క్లియర్ కట్ గా అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చినాడు. రాధాకిషన్ రావు టాస్క్ ఫోర్స్ సంబంధించిన కీలకమైనటువంటి కీరోల్ పాత్ర పోషించిన వ్యక్తి, తను కూడా కేసీఆర్ చెప్పించిండు. పోలీసు వాహనాలలో మేము డబ్బులు తరలించడం అనేటటువంటి మాటను కూడా ఆయన కూడా చాలా క్లియర్ గా ఒప్పుకున్నాడు. సో కేసీఆర్ కు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా మెడకు చుట్టుకునే అవకాశం ఉన్నది. ఈ మధ్య కాలంలో కేసీఆర్ సార్ కు కాళేశ్వరానికి సంబంధించిన ఉచ్చు కూడా వచ్చింది, కానీ కొంత సెట్ రైట్ అయిందనేటటువంటి ఒక కోణం వినబడుతున్నది. కానీ ఇక్కడ విద్యుత్ స్కామ్ కి సంబంధించిన అంశంలో కూడా కేసీఆర్ ఇరుక్కుపోయేటటువంటి సిచ్యువేషన్ ఉన్నాడు. ఆల్రెడీ విద్యుత్ కమిషన్ కి సంబంధించినటువంటి వ్యక్తి ఆ జస్టిస్ నరసింహారెడ్డి, ఆయన ఆల్రెడీ కేసీఆర్ కి నోటీసులు పంపించిండు. నువ్వు ఎట్టి పరిస్థితులలో విద్యుత్ కమిషన్ ముందుకు రావాలా, మేము ఇచ్చినటువంటి నోటీస్ కి ఎక్స్ప్లెనేషన్ చెప్పాలని చెప్పి కేసీఆర్ కు నోటీస్ ఇస్తే కేసీఆర్ సార్ ఏం చేసి, నేను రాను, నా వల్ల కాదు, ఎందుకు రాను, నేను చేసినటువంటి తప్పిదాలు మీకు ఎందుకు చెప్పాలా, ఎస్ దందాలు చేసి ఎనభై వేల కోట్ల రూపాయలు మొత్తం స్కామ్ చేసి పడేసి ఎందుకు రావాలని చెప్పి కేసీఆర్ చీఫ్ జస్టిస్ నే తప్పించుకోమంటున్నాడు. I mean chief జస్టిసే పనికిరాడు, ఏదెవరు ఈ నరసింహారావు అనేటటువంటి వ్యక్తి ఆయనే పనికిరాడు, ఆయన పక్కన వైదొలగాల తప్పుకోవాలని చెప్పి జడ్జినే తప్పుకోమని చెప్తుండు కేసీఆర్. అంటే ఇంకా అహంకారం తగ్గలే, ఇంకా అహంకారం స్టేబుల్ గానే అంతే ఉన్నది కేసీఆర్. సో ఇక్కడ పాయింట్ ఏంది, ఇవన్నిటిని తప్పించుకోవడానికి, కేసుల బారిన పడి తప్పించుకోవడానికి, జైలుకు పోకుండా తప్పించుకోవడానికి, ఇవన్నీ తప్పించుకోవడానికి, సేఫ్ జోన్ లో ఉండడానికి ఓవైపు కేసీఆర్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలతో కూడా మాట్లాడింది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. మొన్న కేటీ రామారావుని, హరీష్ రావుని ఇద్దరిని కూడా ఢిల్లీకి పంపించి కవిత విషయంలో లాబింగ్ ఏర్పాటు చేసి, లాబింగ్ తో పాటు ఎమ్మెల్సీ కవితను బయటికి తీసుకొచ్చేటటువంటి మార్గంతో పాటు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి రాజ్యసభకు సంబంధించిన ఏదైతే ఎల్పీ ఉన్నదో ఆ పార్లమెంటరీ పార్టీని పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీలోకి విలీనం చేసినారు. సో తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని కూడా బీజేపీతో కొలాబ్ అయ్యడం అనేటటువంటి సిచ్యువేషన్ లో కేసీఆర్ కనబడుతున్నాడు. కానీ భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ లేనటువంటి నేపథ్యంలో ఈటల రాజేందర్ యాక్సెప్ట్ చేస్తలేడు, ఓవైపు బండి సంజయ్ యాక్సెప్ట్ చేస్తలేడు, కిషన్ రెడ్డి దగ్గరికి రానిస్తలేడు. కాబట్టి ఏం చేయాలో అర్థమైతలేదు సార్కు. సో పాయింట్ ఏమున్నది, కేసీఆర్ ఇంకో బాధ ఏంది, చంద్రబాబు నాయుడు కేసీఆర్ అసలే దగ్గరికి రానియడు, ఇదొక పాయింట్. తర్వాత రేవంత్ రెడ్డి చంద్రబాబు కొంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కాబట్టి అంత ఈజీగా భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ని ఆ హక్కున చేర్చుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్న పాయింట్ ఏంది, దాదాపు కేసీఆర్ కి ముప్పై తొమ్మిది మంది గెలుస్తే తొమ్మిది మంది ఫట్ అయిపోయినరు. ఆ తొమ్మిది మందిలో లాస్యనందిత చనిపోయింది, తర్వాత ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలోకి చేరిన సిచ్యువేషన్స్ మనం చూస్తాం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి సుమారు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ లాగడానికి రెడీగా ఉన్నాడనే చర్చ వినబడుతున్నది. సో కాంగ్రెస్ కి సంబంధించిన ఒక బడా నేత, కీలకమైనటువంటి మంత్రితో కేసీఆర్ మంతనాలు జరుపుతున్నాడట.
ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడట. అవసరం అనుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఫామ్ అయిన తర్వాత ప్రభుత్వం వచ్చినాక నేను ముఖ్యమంత్రి లేకపోయినా సరే నువ్వే ముఖ్యమంత్రులు కానీ ఒక పది మంది ఎమ్మెల్యేలు తీసుకొని మన బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చేసేయమని చెప్పి కేసీఆర్ కాంగ్రెస్ కి సంబంధించిన కీలక నేతతో డిస్కస్ చేస్తా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ట్రెండింగ్ టాపిక్ ఇది. సో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో కూడా చర్చాంశికంగా మారింది. ఇప్పటి నుండి కాదు, గతంలో కడియం శ్రీహరి ఉన్నప్పుడు కూడా ఆరు నెలల్లో ప్రభుత్వం కూలిపోతుందని చెప్పడము, తర్వాత కేటీ రామారావు మాట్లాడము, హరీష్ రావు మాట్లాడము, కేసీఆర్ సంవత్సరం తర్వాత కాంగ్రెస్ ఖాళీ అవుతుందని చెప్పడము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవి ఖతమవుతుందని చెప్పడం, అనేక విధాలుగా కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నమే చేస్తున్నాడు. అంతేందుకు ఇప్పుడు కేసీఆర్ పాయింట్ ఏంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉండొద్దు. ఎందుకు ఉండొద్దు అంటే కేసీఆర్ ఒకవేళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉంటే కేసీఆర్ జైలుకు పంపిస్తాడు, point number one. Point two Harish Rao పోతాడు, పాయింట్ త్రీ కేటీ రామారావు పోతాడు, పాయింట్ ఫోర్ అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కి సంబంధించిన మాజీ మంత్రులందరూ కూడా ఊసలు లెక్క పెట్టాల్సినటువంటి సిచ్యువేషన్ వస్తున్నది. ఎందుకంటే ధరణి స్కాము, తర్వాత కాళేశ్వరం స్కాము, లేకపోతే ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించిన వ్యవహారం కానివ్వండి, డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన స్కామ్ కానివ్వండి, దళిత బంధు స్కామ్ కానివ్వండి, ఇవన్నీ స్కాములు కూడా తెరపైకి వస్తున్నది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో వీళ్ళందరూ కూడా కనబడుతున్నారు. కాబట్టి సతమతమవుతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఉన్నదలో ఒకటే ఒక పాయింట్ కేసీఆర్ కి. సో పాయింట్ నెంబర్ వన్ ఏంది, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో కేసీఆర్, కేటీ రామారావు వీళ్ళిద్దరు కూడా కనబడుతున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ కి సంబంధించిన నేతలతో కేసీఆర్ సార్ ఫోన్లు మాట్లాడి, సో మీరు ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలోకి రండి, ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీలోకి వస్తారో వాళ్ళందరికీ కూడా కీలకమైనటువంటి మంత్రి పదవులు ఇస్తాం అని చెప్పి ఒక కాంగ్రెస్ పార్టీ బడా నేతతో మాట్లాడి మీరు మా దాంట్లోకి రండి, మీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తా అని చెప్పి కేసీఆర్ ఆశలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడట. అయితే ఆల్రెడీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచినారో కాంగ్రెస్ పార్టీలో వాళ్ళందరినీ కూడా డీకే శివకుమార్ కర్ణాటక తరలించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఎందుకు? ఎమ్మెల్యేలు ఏ టైంలో అయినా జంపు కావచ్చు, రాజకీయాలు ఏం శాశ్వతం కాదు, రాజకీయాలలో మ్యాజిక్లు ఉంటాయి, జిమిక్లు ఉంటాయి. కాబట్టి పుసుక్కున కాంగ్రెస్ లో గెలిచిన వాళ్ళు కేసీఆర్ లాగొచ్చు అనే ఆలోచనతో ప్రభుత్వం ఫామ్ చేయాలని చెప్పి డీకే శివకుమార్ కర్ణాటకకు తీసుకుపోయింది. గెలుసుడితోటే గెలుసుడితోటే వీళ్ళందరినీ తీసుకుపోయిండు. ఇప్పుడు పాయింట్ ఏంది, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన కొంత నజరు పెట్టిందనే సమాచారం వస్తున్నది, కొంత చర్చ వినబడుతున్నది. ఎట్టి పరిస్థితులలో సేఫ్ జోన్ లో ఉండడానికి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి స్పెషల్ టీమ్ ని ఏర్పాటు చేసింది అనేటటువంటి ఒక సిచ్యువేషన్ ఏర్పడుతున్నది. తర్వాత ఎవరైతే ఇంటెలిజెన్స్ ఉంటుందో రేవంత్ రెడ్డి దగ్గర స్పెషల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన పూర్తి స్థాయిలో నజరు పెడతా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. అంటే ఎవరెవరు కేసీఆర్ తో టచ్ లో ఉన్నారు, ఎవరెవరు కేసీఆర్ తో డిస్కస్ చేస్తా ఉన్నారు, ఎవరెవరు కేసీఆర్ తో మాట్లాడుతా ఉన్నారు, ఎవరెవరు కేసీఆర్ తో కలిసిర్రు అనేటటువంటి ప్రతి అంశం పైన ఇక్కడ రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ఆరా తీస్తుందనే చర్చ వినబడుతున్నది. ఎవరైనా కేసీఆర్ తో రహస్యంగా మాట్లాడినా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లుసుకులు లీక్స్ కేసీఆర్ కి చెప్పినా కూడా డిసిప్లినరీ నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ దగ్గర పనిచేసి మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నటువంటి కొంతమంది సెక్యూరిటీ సిబ్బందిని కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలగించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సెక్యూరిటీని పక్కన పెట్టి కొత్త సెక్యూరిటీని రిక్రూట్ చేసినటువంటి ఆ దాఖలాలు కూడా చూస్తాం. కాబట్టి ఎవరైతే కోవర్ట్లు ఉంటారో, ఎవరైతే కేసీఆర్ తో మాట్లాడేటటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరిపైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో నజర్ పెట్టింది అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. పాయింట్ ఏం లేదు, కేసీఆర్ బాధ ఒకటే, సేఫ్ జోన్ లో ఉండాలా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే ఖచ్చితంగా నన్ను తీసుకుపోయి లోపడెత్తరనే బాధపడ్డాడు. ఇప్పుడు బాధలు అదే బాధలో ఉన్నాడు. ఎందుకంటే జనవాడకు సంబంధించిన ఫామ్ హౌస్ కేసులో రేవంత్ రెడ్డిని తీసుకుపోయి జైల్లో పెట్టినారు. తర్వాత రేవంత్ రెడ్డి బయటికి వస్తే అడ్డుకున్నారు. రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటి లోపడిపోయి తనను అరెస్ట్ చేసి దారుణంగా జైల్లో పెట్టే ప్రయత్నం చేసిన అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని ముప్పతిప్పలు పెట్టినారు, అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినారు. ఏడబడతాడు రోడ్డు మీద పోతే రోడ్డు మీద లాక్కుని పోయినారు, పోలీస్ జీప్లో వేసినారు, పోలీస్ స్టేషన్ కి తీసుకుపోయినారు. దారుణమైనటువంటి సంఘటన రేవంత్ రెడ్డికి జరిగింది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అనేక మాటలు మాట్లాడారు, అనేక విధాలుగా రేవంత్ రెడ్డిని విమర్శించేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇవన్నీ పాయింట్స్ తెరపైకి వచ్చింది కదా. సో ఉన్నవాళ్ళు ఏంది, ఇప్పుడు కేసీఆర్ తీసుకుపోయి లోపల పెడతాడేమో, నేను చేసేటటువంటి స్కాములు, నేను చేసేటటువంటి దందాలు, నేను చేసేటటువంటి బండారాలు బయటపడతాయేమో, ఇవన్నీ సేఫ్ జోన్ లో ఉండాలంటే మళ్ళీ ప్రభుత్వంలోకి రావాలా. బీజేపీ పార్టీ ఏమో సపోర్ట్ చేసే అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం మమ్మల్ని పక్కన పెట్టింది. ఎందుకు ఎందుకు పక్కన పెట్టింది? ఇదే కేసీఆర్ ను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హైదరాబాద్కు వచ్చి బాబు ఒకసారి కలవాలి రండి అంటే నేను రా నేను రాను, తలసాని పంపుతా, ఒకరోజు సీఎం ఉంటాడు, తలసాని జావు అంటే తలసాని సీనైనా బొకే పట్టుకొని పోడు, నమస్తే సార్ మంచి కుర్రా ఇగో బొకే అని చెప్పి ఒకటే రోజులు ఇచ్చాడు సారు. అంటే one day C M Talasani Srinivas Yadav చేసిండు కేసీఆర్ సార్. ఒకప్పుడేమో నేను దళితులనే ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు. అట్లీస్ట్ దళితులకు ఇచ్చినా మంచిగుండే, ఒక్కరోజు ముఖ్యమంత్రి లెక్కన మేము ఫీల్ అవుతుండే, హ్యాపీగా ఫీల్ అవుతుండే. తలసాని సీనానికి ఇచ్చిండు సరే, బీసీల కన్నా ఇచ్చిన అదన్నా ఫీల్ అవుతున్నాం హ్యాపీగా, ఒకరోజు ముఖ్యమంత్రి. ఎప్పుడు ప్రధానమంత్రి, ఎప్పుడైనా ప్రధానమంత్రి తెలంగాణకు వచ్చిందంటే కథం, బొకే ఇవ్వాలి, కథం బొకే ఇచ్చి సార్ రండి సార్, నమస్తే సార్ అని సెల్యూట్ పెట్టాలి. అంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ ని కేసీఆర్ క్రియేట్ చేసిండు. ఈ కేసీఆర్ చేయబట్టి కేంద్రం నుండి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి నిధులు రాలే. ఎందుకు రాలే? రాకపోవడానికి కారణం కేసీఆర్ ఒంటరి పోకడా. సో ఇప్పుడు కూడా ఇవ్వలేదు నిధులు. కేసీఆర్ మీద కోపమో రేవంత్ రెడ్డి మీద కోపమో అర్థమైతలేదు. కేంద్రం బడ్జెట్ వన్ పర్సెంట్ కూడా తెలంగాణకు రాలే. మరి ఏం చేస్తున్నట్టు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఏం గడిబిక్తుర్రా? మన తెలంగాణకు కదా రావాల్సింది డబ్బులు, మరి ఎందుకు ఇంకా? సో కాబట్టి చాలా క్లియర్ గా చెప్తున్నాము, కేసీఆర్ ఎన్ని డ్రామాలు ప్లే చేసినా అంత ఈజీగా ఉండేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కేసీఆర్ ను ఎంతో కొంత ఇప్పుడు నమ్ముతున్నారేమో కానీ నమ్మలేదు. ఇప్పుడు కొంత కొంత, ఎందుకంటే కేటీ రామారావు, హరీష్ రావు ఎంతో కొంత ప్రజల తరపు నుండి కొట్లాడుతా ఉన్నారు, మాట్లాడుతా ఉన్నారు, నిరుద్యోగుల పక్షాన నిలబడి వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు కాబట్టి ఒక ట్వంటీ పర్సెంట్ నమ్ముతున్నారు తప్ప గతంలో అసలు కేసీఆర్ కేటీఆర్ అంటే చీ అనేది. ఇప్పుడు కొంత నిరుద్యోగుల పక్షాన నుండి మాట్లాడుతున్నారు కాబట్టి ఎంతో కొంత మైలేజ్ వస్తున్నది బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ. కానీ కేసీఆర్ ఆలోచనలు తింటే ఫోన్లు చేయాలా, రమ్మని చెప్పాలా, ఎటుపోకుర్రి ఉండుర్రి, మనం మళ్ళా ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి పదవి అయిపోయిందిగా, కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది అని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేస్తామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. కాంగ్రెస్ నేతలతో ఇదే కేసీఆర్ ఫోన్ చేసి సంవత్సరంలో అయిపోతున్నది, పార్టీ పని ఖతం అయిపోయింది, ఆ ఆరు గ్యారెంటీలు కావు, చెయ్యి, ప్రజలే తిరగబడతారు, మీరు మన దాంట్లోకి వస్తే సేఫ్ జోన్ లో ఉంటారని చెప్పి ఇట్లా మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు సారు. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల పైన మాత్రం రేవంత్ రెడ్డి స్పెషల్ టీం ప్రధాన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. ఎవరైనా టచ్ లో ఉంటే వాళ్ళకు డిసిప్లినరీ నోటీస్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు, అవసరం అనుకుంటే వాళ్ళ పార్టీ నుండి సస్పెండ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నది. ఎప్పటికప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇంటెలిజెన్స్ త్రూనో లేకపోతే స్పెషల్ టీమ్ త్రూనో పూర్తి స్థాయిలో డీటెయిల్స్ పోతున్నటువంటి ఆ సిచ్యువేషన్స్ ని కూడా మనం చూస్తున్నాం. ఎప్పటికప్పుడు సమాచారం పోతున్నటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. సో చూడాలి ఏం జరగబోతుందో.